Welcome to Kanthi Jagath YouTube channel. నా పేరు మంజుల, నేను సుల్తాన్ బాద్ నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం కాంతి విస్తరణ ధ్యానం చేసుకుందాం మాస్టర్స్. ముందుగా మన గురువైన హాస్టల్ శ్రీకాంత్ మాస్టర్కి ఆత్మపూర్వక నమస్కారం సార్, మీకు పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాస్టర్స్, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు ఆత్మపూర్వక నమస్కారం. మనకు తల్లిదండ్రి జన్మనిస్తే మాస్టర్స్, మన గురువు మనకు ఒక సరి అయిన మార్గాన్ని చూపెడతారు మాస్టర్. ఆ గురువు గారికి ఆత్మపూర్వక నమస్కారాలు సార్, మీకు పాదాభివందనాలు. మాస్టర్స్, ఈరోజు మహాశివరాత్రి. నమస్కారం సార్, నమస్కారాలు, మహాశివరాత్రి శుభాకాంక్షలు సార్. ఈరోజు అందరూ ఒక పొద్దుంటారు మాస్టర్స్. మనం ఫ్రూట్స్కు కాన్సన్ట్రేట్ చేసుకుందాము. ముందుగా యాపిల్, యాపిల్ పండుకు కాంతి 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 మాస్టర్స్, కాంతి కాంతి. యాపిల్ తిన్నవారు కూడా కాంతిగా మారాలి, శాకాహారిగా మారాలి, ప్రేమగా మారాలి, ధ్యానులుగా మారాలి మాస్టర్స్. కాంతి కాంతి, యాపిల్కి కాంతి. ఈరోజు దేవుని కాడ పెట్టి తింటారు మాస్టర్స్. కాంతి కాంతి కాంతి. ఆరెంజ్కు కాంతి కాంతి. ఆరెంజ్ పండుగ కూడా కాంతి కాంతి కాంతి. అలాగే గ్రేప్స్కు మాస్టర్స్ కాంతి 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 కాంతి. ఆ గ్రేప్స్ అన్ని కాంతిగా మారిపోవాలి మాస్టర్స్. కాంతి కాంతి. అవి తిన్నవారు కూడా కాంతిగా మారిపోయి ధ్యానులుగా శాకాహారిగా మారాలి మాస్టర్స్. కాంతి కాంతి కాంతి. అలాగే జామ పండుకు కాంతి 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 కాంతి. అలాగే మామిడి పండుకు కాంతి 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 కాంతి. సపోటా మాస్టర్స్, సపోటా కూడా కాంతి కాంతి కాంతి.
కాంతి కాంతి కాంతి. అరటి పండుకు కాంతి స్ప్రెడ్ చేసుకుందాం మాస్టర్స్. కాంతి కాంతి కాంతి. అరటిపండు కూడా కాంతి మాస్టర్స్. కాంతి. తిన్నవారు కూడా కాంతిగా మారాలి, ధ్యానిగా మారాలి, శాకాహారిగా మారాలి. కాంతి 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 కాంతి. అలాగే బొప్పాయి కాంతి కాంతి. బొప్పాయి పండు కూడా కాంతి స్ప్రెడ్ చేసుకుంటాం మాస్టర్స్. కాంతి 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 కాంతి. పనస పండు మాస్టర్స్. పనస పండుకు కాంతి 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 కాంతి. అలాగే మాస్టర్స్ కివి ఫ్రూట్, కివి ఫ్రూట్కు కాన్సన్ట్రేట్ చేసుకుందాం మాస్టర్స్. కాంతి కాంతి కాంతి. ఎంతో మంది మాస్టర్స్ జ్వరం వచ్చి ఆ రక్త కణాలు తగ్గినప్పుడు ఈ కివి ఫ్రూట్ బాగా రేటు ఉంటుంది మాస్టర్స్. అందరికీ అందుబాటులో దొరకాలని కాంతి మాస్టర్స్. కాంతి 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 కాంతి. డ్రాగన్ ఫ్రూట్ మాస్టర్స్ కాంతి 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 కాంతి. సీతాఫలం మాస్టర్స్, అవి సీజన్లో ఒక్కసారి దొరుకుతాయి. కాంతి, వాటికి కూడా కాంతి మాస్టర్స్. కాంతి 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 కాంతి. అలాగే మాస్టర్స్ గ్రేప్స్, గ్రేప్స్ కూడా కాంతి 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 కాంతి. మాస్టర్స్ పండ్లన్నీ కాంతిమయ మాస్టర్స్. ఈ పండ్లు తిన్నవారు కూడా కాంతిగా మారాలి, ధ్యానులుగా మారాలి, శాకాహారిగా మారాలి, ప్రేమగా మారాలి మాస్టర్స్. కాంతి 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 కాంతి. అలాగే మాస్టర్స్ మనం పూలకు కాన్సన్ట్రేట్ చేసుకుందాము. కాంతి కాంతి మాస్టర్స్ పూలు చామంతి కాంతి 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 కాంతి. అలాగే మాస్టర్స్ బంతి పూలు కాంతి కాంతి కాంతి. ఆ బంతి పూలు కూడా కాంతిగా మారాలి మాస్టర్స్. కాంతి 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 కాంతి. అలాగే మల్లెపూలు కూడా కాంతి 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 కాంతి. అలాగే గులాబీ పూల కాన్సన్ట్రేట్ చేసుకుందాం మాస్టర్స్. కాంతి కాంతి, గులాబీ పూలకు కాంతి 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 కాంతి. సన్నజాజులకు కూడా కాంతి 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 కాంతి. అలాగే కమలం పూలకు కాంతి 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 కాంతి. గన్నేరు పూలకు కూడా కాన్సన్ట్రేట్ చేసుకుందాం మాస్టర్స్. కాంతి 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 కాంతి. అలాగే మాస్టర్స్ ఈరోజు శివరాత్రి, శివుడికి ఇష్టమైన గోగు పువ్వు పెడతారు మాస్టర్స్. ఆ గోగు పూలకు కాంతి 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 కాంతి. పట్టుకుచ్చులకు కూడా కాంతి స్ప్రెడ్ చేసుకుందాం మాస్టర్స్. కాంతి కాంతి కాంతి. మాస్టర్స్ చిట్టి బంతులకు కూడా కాంతి స్ప్రెడ్ చేసుకుందాం. కాంతి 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 కాంతి. మాస్టర్స్ పూలన్నీ కాంతిమయం, అలాగే పండ్లన్నీ కాంతిమయం మాస్టర్స్. అందరూ కూడా ధ్యానులుగా శాకాహారిగా మారాలి మాస్టర్స్, కాంతి మారాలి మాస్టర్స్. మాస్టర్స్ ఈ పండుగ సందర్భంగా మాస్టర్స్ ఇప్పుడు ఉన్న కాలంలో మాస్టర్స్ ఉమ్మడి కుటుంబాలు తక్కువగా ఉన్నాయి మాస్టర్స్. మాస్టర్స్ అందరూ ఉమ్మడిగా ఉండాలని కాన్సన్ట్రేట్ చేసుకుందాం మాస్టర్స్. మరి అన్న తమ్ముళ్ళ ప్రేమ మాస్టర్స్ బాగా దూరం అయిపోతుంది మాస్టర్స్. వాళ్ళకి కాన్సన్ట్రేట్ చేద్దాము. అన్న తమ్ములకి కాంతి కాంతి కాంతి. ఒకప్పుడు మాస్టర్స్ ఎంతో ప్రేమలు ఉండే మాస్టర్స్, ఇప్పుడు మాత్రం ఆ ప్రేమ దొరుకుతలేదు మాస్టర్స్. కాంతి, అన్నదమ్ముల మధ్య ప్రేమ, కాంతి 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 కాంతి. మాస్టర్స్ అక్క చెల్లెలకు కూడా కాంతి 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 కాంతి. అలాగే మాస్టర్స్ ఆ తోటి కోడళ్ళకు కూడా మాస్టర్స్ ప్రేమగా ఉండాలి, కాంతిగా మారాలి. వాళ్ళు కూడా ఒకరినొకరు అర్థం చేసుకోవాలి మాస్టర్స్, ఉమ్మడిగా ఉండాలి. కాంతి కాంతి, ఒకరినొకరు ప్రేమతో ఉండాలి మాస్టర్స్. ఆప్యాయత అవన్నీ మాస్టర్స్ అవన్నీ రావాలని కాంతి మాస్టర్స్, కాంతి కాంతి కాంతి. ఆ తోటి కోడళ్ళకు, బావలకు, మరుదులకు కాంతి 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 అలాగే మాస్టర్స్ భార్యాభర్తల మధ్య కాంతి మాస్టర్స్, కాంతి ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమగా ఉండాలి మాస్టర్స్. కాంతి కాంతి కాంతి. మన పిల్లలకు కూడా కాంతి మాస్టర్స్, కాంతి కాంతి కాంతి. మన అత్తమామలకు కూడా కాంతి మాస్టర్స్, కాంతి కాంతి. మాస్టర్స్ ఎవరైతే ఇప్పుడు పెళ్లికి సిద్ధంగా ఉన్నారో వాళ్లకు పెళ్లి కావాలని కాంతి స్ప్రెడ్ చేద్దాం మాస్టర్స్. కాంతి. ఆ పెళ్లి ఆ వచ్చే వరుడు కూడా కాంతిగా మారాలి, ధ్యానులుగా మారాలి. ఆ వధువు కూడా ధ్యానిగా, శాకాహారిగా, ప్రేమగా ఉండాలి మాస్టర్స్. కాంతి కాంతి. ఆ పెళ్లి కాబోయే వారికి త్వరలో పెళ్లి కావాలని కాంతి మాస్టర్స్, కాంతి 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 కాంతి. అలాగే మాస్టర్స్ పిల్లలు కావాలని బాగా తల్లడిల్లుతున్నారు మాస్టర్స్, వాళ్లకు పిల్లలు కావాలి మాస్టర్స్. కాంతి స్ప్రెడ్ చేద్దాం. కాంతి కాంతి కాంతి. ఆ పిల్ల ఆ పిల్లలు మాస్టర్స్ వాళ్ళు కూడా ఒక యోగులుగా యోగులు యోగులు కడుపులకు రావాలి మాస్టర్స్. కాంతి స్ప్రెడ్ చేద్దాం. కాంతి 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 కాంతి. మాస్టర్స్ కొంతమంది పిల్లలు అయినాక పెద్దోళ్ళు అయినాక వీళ్ళొద్దు అని విడాకులు తీసుకోవడానికి అట్లా ఉంటారు మాస్టర్స్. వాళ్ళ మధ్య ప్రేమ కలిగి వాళ్ళు అట్లా పోవద్దు మాస్టర్స్, అన్యోన్యంగా ప్రేమగా ఉండాలి. కాంతి స్ప్రెడ్ చేద్దాం మాస్టర్స్. కాంతి కాంతి కాంతి. ఈ నూరేళ్ల జీవితం కాంతిగా మారాలి మాస్టర్స్. కాంతి, ప్రేమ, అన్యోన్యత, ఆప్యాయత కలిగి ఉండాలి మాస్టర్స్. కాంతి కాంతి కాంతి. మాస్టర్స్ అందరూ ధ్యానులుగా మారాలి, శాకాహారిగా మారాలి, ప్రేమగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి మాస్టర్స్. కాంతి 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 కాంతి. మాస్టర్స్ మన జూమ్కు కూడా డబ్బులు రావాలి మాస్టర్స్. కాంతి స్ప్రెడ్ చేద్దాము. కాంతి. మన జూమ్కు అత్యధికంగా డబ్బులు రావాలి, అందరు కూడా కాంతి ధ్యానంలో చేరాలి. కాంతి కాంతి స్ప్రెడ్ చేద్దాం మాస్టర్స్. కాంతి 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 కాంతి. అలాగే మన మాస్టర్ మన గురువు గారికి కాంతి స్ప్రెడ్ చేసుకుందాం మాస్టర్స్. కాంతి కాంతి. మన గురువుకు కాంతి మాస్టర్స్, కాంతి. మన మాస్టర్కి కాంతి శాలువాలు కప్పుతాం మాస్టర్స్. కాంతి కాంతి కాంతి. మన గురువు బ్లెస్సింగ్ తీసుకుందాం మాస్టర్స్ మనం. కాంతి కాంతి కాంతి. మాస్టర్స్ ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన మన గురువు గారైన హాస్టల్ శ్రీకాంత్ మాస్టర్కి ఆత్మపూర్వక నమస్కారాలు మాస్టర్. అందరూ చేతులు తీసి కళ్ళపైన పెట్టుకోండి మాస్టర్స్. కాంతి.
Five, four, three, two, one, zero.